భారతీయ లగ్జరీ హోటల్ గొలుసు లీలా గ్రూప్ పదిహేను వందల రూపాయలు మైనస్ రెండు వేలు కోట్లు సమీకరించేందుకు ఐపీఓకి సిద్ధమవుతున్నట్లు సమాచారం. బ్రూక్ఫీల్డ్ అసెట్ మేనేజ్మెంట్ వంటి ప్రస్తుత పెట్టుబడిదారులు తమ వాటాను తగ్గించుకునే అవకాశం ఉంది. బొగ్గుపై ఆధారపడటాన్ని తగ్గించుకునే లక్ష్యంతో, కుడంకుళం ఐదు మరియు ఆరు యూనిట్ల కోసం రష్యాకు ఒప్పందం కుదుర్చుకుంటూ భారతదేశం అణుశక్తి వైపు మళ్లుతోంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా (RBI) ప్రభుత్వానికి ఎనభై ఏడు వేల నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలు డివిడెండ్ను బదిలీ చేసింది. ఇది గత సంవత్సరం ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్ష రూపాయలు కోట్లతో పోలిస్తే చాలా తక్కువ, ప్రభుత్వ ఆర్థిక లెక్కలపై ప్రభావం చూపుతుంది. లగ్జరీ నూలు ఉత్పత్తికి పేరుగాంచిన బోరానా వీవ్స్, ఐపీఓ ద్వారా నిధుల సమీకరణకు సెబీకి తన draft red herring prospectus (D R H P) ని దాఖలు చేసింది.